Welcome to our channel Be Prepared. Guys, ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ITBP నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి వేరే పోస్ట్ కింద అయితే రిలీజ్ చేయడం జరిగింది. కానిస్టేబుల్ పోస్ట్ కింద, ఇది post of the head constable veterinary కింద, next constable animal transport, constable clean man ITBP నుంచి నోటిఫికేషన్ అయితే మూడు పోస్టుల కిందగా రిలీజ్ చేశారనమాట, మూడు డిపార్ట్మెంట్ కింద. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది మొత్తం కూడా online application. Male and female ఎవరైనా సరే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు, including subject of Nepal and Bhutan person. Education qualification, age అన్ని కూడా చెప్పడం జరుగుతుంది, ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది. ఇది constable animal transport, constable neelman, next dresser veterinary కింద పోస్టులు అయితే రిలీజ్ చేశారనమాట. ఇది గ్రూప్ సి కింద వస్తాయన్నమాట. Non gazetted, non ministerial Anu temporary basis like temporary basic like permanent in ITBP అనమాట. ఇది వచ్చేసి నోటిఫికేషను మనకి ఆన్లైన్ మోడ్లో ఎప్పటి నుంచి అంటే 12 ఆగస్ట్ నుంచి నెక్స్ట్ 10 సెప్టెంబర్ వరకు అయితే నోటిఫికేషన్కి అయితే డేట్ ఉంది. ఈ టైంలో ఎప్పుడైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేయాలనేది ఆన్లైన్లో వీడియో అని చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ డీటెయిల్ వేకెన్సీస్ చూద్దాం ఒకసారి. Name of the constable, male క్యాండిడేట్కి and female క్యాండిడేట్కి head constable dresser veterinary కింద 9 పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ కింద 115 పోస్టులు అయితే ఉన్నాయి. కానిస్టేబుల్ నీల్మెన్కి అయితే ఫర్ ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అయితే 4 పోస్టులు ఉన్నాయన్నమాట. దానికి మాత్రము ఇది పోస్టులు అయితే 25,000 నుంచి 80 వరకు సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానిస్టేబుల్ నెక్స్ట్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ అయితే 69,000 వరకు సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏజ్ లిమిట్ కూడా 18 to 27 years ఉంది. అలాగే మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది క్వాలిఫికేషన్ మనకి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే హెడ్ కానిస్టేబుల్ డ్రెజర్ వెటనరీ అయితే 12th class pass అయి ఉండాలి. అలాగే మనకి candidates ఎలా have passed regular para veterinary course అయితే చేసి ఉండాలన్నమాట. వెటనరీ కోర్స్ అయితే చేసి ఉండాలి. దానిలో హెడ్ కానిస్టేబుల్ వెటనరీ పోస్ట్ అయితే, కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్కి అయితే 10th class pass అయ్యి ఉంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ కానిస్టేబుల్ నీల్మెన్కి అయితే దానికి కూడా 10th class pass అయ్యి ఉంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ ఇది మొత్తం కూడా కట్ ఆఫ్ డేటు ఏ విధంగా ఎప్పటి నుంచి ఏంటి అనేది ఇవ్వడం జరిగింది మనకి. ఇది అయితే నోటిఫికేషన్కి అయితే మన 10th class pass అయిన వాళ్ళు ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే వెటనరీలో మనకి డిప్లొమా కోర్స్ చేసి ఉంటే ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. అదర్ డీటెయిల్స్ అన్ని కూడా మామూలుగా ఫిజికల్ స్టాండర్డ్స్ ఎంత ఉండాలి, ఏ ఎగ్జామ్స్కి ఏం ప్రిపేర్ అవ్వాలనేది ఇందులో చేయడం జరిగిందనమాట. మినిమం మెడికల్ క్వాలిఫై స్టాండర్డ్స్ ఏమేమి ఉండాలి, నెక్స్ట్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ మోడ్ పేమెంట్ ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవడానికి, నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ క్యాండిడేట్స్కి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కింద ఏమేమి ఉండాలి అంటే లాంగ్ జంపు, హై జంపు, ఎన్ని మీటర్ రేస్ చేయాలి, అవన్నీ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట ఫిజికల్ స్టాండర్డ్స్ కింద. ఇది నోటిఫికేషన్ అయితే మనకి నోటిఫికేషన్లో క్లియర్గా మనకి ఎగ్జామ్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జామ్కి ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, general English, general Hindi, veterinary medical treatment, general awareness, quantitative aptitude అన్నీ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట క్లియర్గా. నెక్స్ట్ ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. Stay tuned. Thank you. Notification కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.